నానమ్మ, నానమ్మ,
ఏమిటి బాబు?
మేము ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం నానమ్మ.
ఏమిటి బాబు, ఏమిటి అనేది?
ఒరే బండి ఎక్కడా అంటే ఇక్కడేం చేస్తున్నావురా? పద.
అమ్మ పార్వతి,
నానమ్మ, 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 నానమ్మ.
అమ్మ పార్వతి, ఆగమ్మా. అమ్మ పార్వతి, ఆగమ్మా. అమ్మ పార్వతి, పార్వతి ఆగమ్మా.
నోరు మీరా వెధవ.
ఒరే గిరి, ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? పుట్టిన క్షణం నుంచి ఏనాడు నిన్ను వదిలిపెట్టి ఉండలేదురా. చిన్నవాడినైనా చదువు పేరుతో వదిలిపెట్టి ఉన్నాను, కానీ నిన్ను వదిలిపెట్టి ఒక్క రోజు కూడా ఉండలేనురా. నువ్వు ఇలా కోప్పడి వెళ్ళిపోతే ఎలా రా ఈ అమ్మ ఉండడం? బాబు నాయన, నా మాట వినరా.
ఓ బ్రదరు, వర్జం వచ్చేస్తుంది, బయలుదేరు బయలుదేరు.
పార్వతి, అమ్మా, అమ్మ పార్వతి, నచ్చ చెప్పవలసిందాన్ని నువ్వు కూడా ఇలా చేయడం న్యాయం అమ్మా? ఈ వయసులో వాడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను ఎలా అమ్మా బ్రతకడం? అమ్మా, చేసిన దానికి లెంపలేసుకుంటాను. ఇక మీరు ఎలా ఉండమని చెప్తే అలా ఉంటాను. దయచేసి ఇల్లు వదిలిపెట్టి మాత్రం వెళ్ళిపోదమ్మా.
మీ ఇంట్లో ఉంటూ మీ చేత మాటలు అనిపించుకోవడం మాకు ఇష్టం లేదు. అందుకే మా దారి మేము వెళ్ళిపోతున్నాం.
అమ్మా, నా మాట వినమ్మా.
వదలండి.
Very good mister Krishna, నీ క్వాలిఫికేషన్స్ అన్ని ఈ ఉద్యోగానికి సరిపోయాయి. మీ ఊరి ప్రక్కనే ఉన్న రామాపురం బ్రాంచ్లో నేను అపాయింట్ చేస్తున్నాం. వెళ్ళి వెంటనే join.
Thank you very much sir.
Beeru గారు, ఈ ఏడా గిరిగాడి పొలం బ్రహ్మాండంగా పండేసింది. ఆ పంట గనక ఆడు అమ్మేసి ఆ టూరింగ్ టాకీస్ మీద అప్పు తీర్చేశాడు అంటే ఆడు మన చేతిలో దాటిపోతాడు, టూరింగ్ టాకీసు దాటిపోద్ది. అంచేత ఇప్పుడే మనం ఆ పంట నాశనం చేయించేస్తే ఆడు మన కాళ్ళ కింద పడి ఉంటాడు. ఆ సీతమ్మ పని ఇంకా కుదేలైపోతుంది. కనుక తగు ప్రయత్నం చెయ్యాలి.
దానికి ఒక చక్కటి పథకం చెప్పమంటారా బావ గారు?
అడ్డమైన వాళ్ళు ఇచ్చే సలహాలు మా రాజు వింటాడా? వినాడు.
వినడని మీరంటే సరిపోతుందా?
తిరుపతి, సభ్యాసభ్య విచక్షణ జ్ఞాన రహిత శూన్య చేటపెయ్యి. పెద్దవాళ్ళ విషయాలు పెద్ద విషయాలు నీకెందుకు? పోతలకి.
పెద్దవాళ్ళు పెద్దగా చూసుకుంటారా? చూసుకోండి, బాగా చూసుకోండి.
భీముడు అయ్యా, ఈ రాత్రికే నువ్వు కొంతమంది మనుషులతో ఆ గిరిగాడి పొలంలోకి వెళ్ళి పంటనంతా సర్వనాశనం చేయించి.
సీతమ్మ, సీతమ్మ, మా బావ బీరువేధవ కలిసి నీ పొలాలు ముంచేయాలని మనుషుల్ని ఏర్పాటు చేశారు. ఎలా కాపాడుకుంటావో ఏమిటో నువ్వే చూసుకో. అమ్మో, నేను చెప్పినట్టు ఎవరికి తెలియకూడదు సుమా. అమ్మో.
మా నేల తల్లి దీవించుమా దీవించుమా, బంగారు పంటల్ని పండించుమా పండించుమా. నీదే భారం మాదే భాగ్యం, ఆకాశమా కరుణించుమా, ఆకాశమా కరుణించుమా, ఆనంద బాష్పాల తేలించుమా. మా నేల తల్లి దీవించుమా దీవించుమా, బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
ఎండెక్కి సూర్యుడు కొండెక్కి చూసి మండించకుండా నీరెండ కాసి, వరదల్లో రానేకు గంగమ్మ తల్లి, పడగాలి పడనేకు ఓ వాయుదేవా. చల్లాము సోలెడు పండాలి పుట్టి, శ్రీరామ భోగాలు సీత కాటుకలు. ఊరిలో కొలువండి నవ్వాలి మా ధాన్యలక్ష్మి. ఇంటిల్లి పాది బతకాలి కేరింతలాడి, మా నేల తల్లి దీవించుమా దీవించుమా, బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
ఏమిటమ్మా నువ్వు అనేది? ఆనాడు మన కుటుంబం నాశనం అవటానికి, ఈనాడు మన పంట గంగపాలు కావటానికి కారణం ఆ నరసరాజా. అలాంటి దుర్మార్గుడు మాటలు నమ్మి వాడి మాయలో పడి అన్నయ్య కూడా పశువులా మారిపోయాడా?
అవును బాబు, వాడు మనకు దూరం అయ్యాడన్న బాధ కంటే ఆ పాపిష్టి వెదలకు దగ్గరయ్యాడు. రేపు వాడు ఏమవుతాడన్న బాధే నా గుండెల్ని బద్దలు చేస్తుంది.
ఇన్ని అనర్థాలకు కారణమైన ఆ నరసరాజు గారి అంతు తేలుస్తాను.
బాబు Krishna,
నా గ్లాస్ వద్దులేండి బాబు గారు, సీసాతోనే వేస్తా.
నీకు బుద్ధుందా? బుద్ధి లేనిది నాకు కాదు, అర్థం లేని ఆశతో ఆడంబరాలకు పోయి అమ్మని అభిమానాన్ని వదులుకున్న నీకు బుద్ధి లేదు. మన కుటుంబానికి ప్రాణం లాంటి పొలాన్ని కుక్కల్లాంటి ఈ పాపిష్టి వధువుల చేతుల్లో పెట్టి నీకు బుద్ధి లేదు.
మీ అన్నయ్య ఏమైనా అనుకో, మమ్మల్ని కుక్కలు నక్కలు అన్నావంటే మర్యాద దక్కదు.
ఏం చేస్తావురా కుక్క? అయినా నిన్ను మాటలతో కాదురా, నువ్వు చేసిన పాపానికి నిన్ను ఈటలతో పొడిచిన పాపం.
ఆవేశపడుతున్నావు.
ఆవేశం ఉందా? రేయ్, నువ్వు చేసిన పాపాలు ద్రోహాలు నాకు తెలియవనుకుంటున్నావా? అన్యం పుణ్యం ఎరుగని మా నాన్న చావుకు కారకుడు నీ రక్తం కళ్ళ చుట్టానికి ఏ పాపం ఎరుగని దేవత లాంటి మా అమ్మ మీద కక్ష కట్టి పగబట్టి ఆవిడికి శోకాన్ని మిగిల్చిన నీకు తగిన శాస్తి చేయటానికే వచ్చాను. అప్పుల పేరుతో అమాయకుల జీవితాలను నిప్పుల పాలు చేసి నిన్ను నిలువునా చంపి ఈ ఊరికి పట్టిన పేరును వదిలి.
భీముడు,
రేయ్, మా నాన్న ఆత్మకు శాంతి కలగటం కోసం, మా అమ్మ మనసు చల్లబట్టం కోసం, ఈ ఊళ్ళో ఇంటింటికి దీపావళి రావటం కోసం రాక్షసులాంటి నీ ప్రాణం తీస్తాను రా.
Krishna,
అమ్మా, నన్ను వదులమ్మా. ఈ క్షణంలో మన కుటుంబానికి పట్టిన శని, మన ఊరికి పట్టిన పీడ వదిలిపోవాలి.
Krishna, నా మాట విని కత్తిపడే.
లేదమ్మా, వీడిని చంపి.
Krishna, నా మాట అంటే గౌరవం ఉంటే, ఈ అమ్మ అంటే అభిమానం ఉంటే ఈ కత్తిపడే, లేకపోతే నన్ను చంపిన తోటే. Krishna, ఆవేశంలో నువ్వు వాడిని చంపి హంతకుడివి కాకూడదని నిన్ను ఆపాను బాబు.
ఆ రాక్షసుని ముక్కలు ముక్కలుగా నరికి ఉరుకమ్మ ఎక్కినా నాకు ఆనందమే, నరకానికి వెళ్ళినా నాకు సంతోషమేనమ్మా.
Krishna, ఏమిటా మాటలు? ఇంతకాలం ఇన్ని కష్టాలు పడి కన్నీళ్ళని దిగుమిగ్గుకుని నేను బ్రతికింది ఎందుకో తెలుసా? నిలువ నీడ లేకపోయినా, ఓదార్చే తోడు లేకపోయినా, ఎన్ని దెబ్బలు తిన్నా ఒంటరిగా ఏటికి ఎదిరిది బ్రతికింది ఎందుకో తెలుసా? మీ నాన్నకిచ్చిన మాట కోసం పెద్దవాణ్ణి భూమికి అంకితం చేయాలని, నిన్ను చదివించి గొప్ప ఉద్యోగస్తుని చేయాలని. ఇప్పుడు నువ్వు హంతకుడుగా మారి జైలు పాలైతే మీ నాన్న కోరికేం కావాలి? నేను మీ నాన్నకిచ్చిన మాట ఏం కావాలి? నేనేం కావాలి?
అమ్మా.
Krishna, ఇప్పుడు నీ కర్తవ్యం ఆవేశపడ్డం, హత్యలు చేయటం కాదు. వంచనతో మీ అన్నయ్యని వల్లో వేసుకున్న దుర్మార్గులకి గుణపాఠం చెప్పాలి. వాళ్ళ అన్యాయాల్ని బయటపెట్టి వాళ్ళని చట్టాన్ని పట్టించి వాళ్ళ ఆటలు కట్టించాలి.
మిస్టర్ రాజ్, మిషన్ సెటప్ చేసి ఢమక్ డమా ఢమక్ డమా అని నోట్లు ప్రింట్ చేసి నా బాధ్యత అయిపోయింది. ఇక వాటిని భద్రంగా సిటీలో ఉన్న కాంట్రాక్టర్ అందజేసే బాధ్యత నీది.
చూడు వీరబాబు, ఏమైనా నువ్వు సిటీ మనిషివి, నువ్వే సిటీ వెళ్తే బాగుంటుంది.
ఓ నో, సిటీకి వెళ్తే నాకు ఫీవర్ వస్తుంది.
అయితే ఓ పని చేద్దాం, ఈ నోట్లన్నీ ముందు ఫిల్మ్ డబ్బాల్లో లోడ్ చేసి వాటిని కారులో వేసి ఆ కారులో గిరిబాబుని ఎక్కించేద్దాం.
వాడు పోలీసులు పట్టుబడిపోతే బావగారు.
నువ్వు నోరు ముయ్యి. పెద్దవాళ్ళం పెద్ద విషయాలు మాట్లాడుకునేటప్పుడు ఎందుకు అనవసరంగా చొరబడిపోతావు?
డిక్కీలే ఉంది.
ఏం లేదు సార్, మాయాబజార్ సినిమా రేటు ఉన్నాయి.
కమాన్, ఓపెన్ చేయి. కమాన్.
నరసరాజు.
అలాగా? ఓ my God, mister Raj, మన కొంప మునిగిపోయింది. పొలిమేరలో పోలీసులకు దొంగ నోట్లు దొరికిపోయాయట, గిరిబాబు మాత్రం పారిపోయాడట.
కొంప ములిగిందే, మన నెత్తి మీదకి రాకుండా చూసుకోవాలి.
పోలీస్ స్టేషనేనండి? నేను చింతపిక్కల నరసరాజును మాట్లాడుతున్నాను. నా కారు ఎవరో ఎత్తుకుపోయారండి. నంబరు ATK 3322. ఇప్పుడు ఆ థియేటర్ ప్రొపరేటర్ గిరి డ్రైవ్ చేసుకెళ్తుండగా చూసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నాకు చెప్పారండి. కొంచెం జాగ్రత్తగా చూడండి.
రే నరసరాజు, విన్నాను రా, నువ్వు పోలీసులకు ఏం చెప్తున్నావో అంతా విన్నాను రా. నువ్వేదో పెద్ద మనిషిని నమ్మి నీతో చేతులు కలిపేందుకు నన్నే నాశనం చేయాలని చూస్తావట్రా. మా అమ్మ మాటలు కాదని ఆ ఇంటిని వదిలి నువ్వేదో వ్యాపారం అంటే నేను నమ్మి నీతో కలిసేందుకు నన్నే పోలీసులు పట్టించాలని చూస్తావా? ఇదంతా మీ కుట్రేనని, ఈ నేరానికి కారణం మీరని అందరితో చెప్తాను రా.
గిరి, నువ్వు చెప్తే నమ్మేదెవర్రా? ఈ ఫోటోలు చూడు. నువ్వు దొంగ నోట్లు గుద్దుతున్నట్టు ఈ మిషన్ నీదే అయినట్టు ఈ ఫోటోలో ఉంది. వీటిని చూపించి చట్టాన్ని నమ్మిస్తాం, కోర్టును నమ్మిస్తాం. చూడు.
పైగా ఇంకొక విషయం, ఆ మధ్య నువ్వు సంతకం పెట్టిన ప్రోనోటు 50,000 కాదు, 1,00,000 రూపాయల నోటు. ఈ ఫోటోల సాయంతో నిన్ను జైలుకు పంపించగలం. ఆ ప్రోనోటు సాయంతో నీకున్న ఆస్తి పాస్తి స్వాధీనం చేసుకుని నీ తల్లిని తమ్ముణ్ణి ముష్టి వాళ్ళలా నడి రోడ్డు మీద నిలబెట్టగలం. ఆలోచించుకో.
అంతవరకు నువ్వు బతుకుంటే కదా నిన్ను.
బీరు బీరు. అమ్మయ్యా, సమయానికి పోలీసులు వచ్చారు. రా మాట్లాడు.
నరసరాజు, పోలీసులతో నువ్వే మాట్లాడు. పోలీసులంటే నాకు అలర్జీ. ఓ.
మీరు చెప్పేది నిజమేనా?
అవును ఇన్స్పెక్టర్ గారు, మీరు ఇలా రాగానే వాడు అలా గోడ దూకేశాడు.
ఏ గోడ? మీరేం కంగారు పడకండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. కమాన్.
అమ్మా, ఐశ్వర్యం మీద ఆశతో నీ మాట వినకుండా ఆ దుర్మార్గులతో చేతులు కలిపేందుకు నాకు బుద్ధి వచ్చిందమ్మా. Krishna, నువ్వెంత చెప్పినా వినకుండా ఆ నరసరాజును సమర్థించేందుకు తగిన శాస్తి జరిగింది.
అన్నయ్య, అసలు జరిగింది ఏమిటి? వాళ్ళ నేరం నీ మీదకి ఎలా తోశారు?
ఏమిటి మీరు అనేది? మా వారు దొంగ నోట్ల వ్యాపారం చేస్తున్నారా? మీరు చెప్పేది నేను నమ్మలేను. ఆయన అలాంటి వారు కారండి.
అవన్నీ అతను దొరికిన తర్వాత తేల్తాయండి. మీరు మాత్రం ఆయన ఇంటికి వస్తే మాకు రిపోర్ట్ చేయండి. పదండి.
దాంతో ఇప్పుడు పోలీసులు నా కోసం తిరుగుతున్నారు.
అయితే ఇప్పుడు ఆ దుర్మార్గుల చేతుల్లో ఉన్న అబద్ధ ఫోటోలు, తప్పుడు కాగితాలు మనం సంపాదించాలి.
అవి మన చేతికొచ్చినా దొంగ నోట్ల కేసు మీద పోలీసులు మీ అన్నయ్య గారిని అరెస్ట్ చేయొచ్చుగా.
ముందు ఆ దొంగ నోట్ల మిషన్ ఎక్కడుందో తెలుసుకుంటే వాళ్లే అసలు నేరస్తులను రుజువు చేయొచ్చు. అన్నయ్య, పోలీసులు నీ కోసం ఇక్కడికి వచ్చినా వస్తారు. కొన్నాళ్ళ పాటు నువ్వు Radha ఇంట్లో ఉండు. Radha, నువ్వు పని చేయాలి. ఆ నరసరాజు కొడుకు నువ్వు అంటే పడి చస్తున్నాడు కదా, వాణ్ణి.